హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రకాశం జిల్లా పుల్లల చెరువు మండలం గంగవరం గ్రామ పంచాయతీకి వెళ్ళేటువంటి ప్రధాన రహదారిలో ఉన్నాం మనం. ఇగని చూసుకున్నట్లయితే మనం ఒక చిన్న చినుకు పడితే చాలు చిత్తడి అన్నట్లు ఇంకా అసలు బయట కూడా తిరగలేరు అనమాట. ఆ విధంగా తయారైనటువంటి రోడ్లు అనమాట. ఇది 2 కిలోమీటర్లు ఉంటుంది అక్కడ నుంచి తిరుపతి గుడి కాడ నుంచి ఊర్లోకి. ఈ 2 కిలోమీటర్ల రోడ్డు వేయడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందంటే అన్ని సంవత్సరాలు ఇంకా ఇంకా పూర్తి కూడా అవ్వలేదన్నమాట. మనం కనుక స్టార్టింగ్లో చూసుకున్నట్లయితే అక్కడ గతంలో వైఎస్ఆర్సీ పార్టీ తరఫున గెలిచినటువంటి వ్యక్తి డేవిడ్ రాజు గారు, మేము ఎర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేయడానికి నేను పార్టీ మారినని చెప్పేసి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి అక్కడ ఒక శంకుస్థాపన చేసి ఒక రాయేసేసారు ఎలక్షన్కి ముందనమాట. ఆ రోజు 6 నెలల ముందు అనుకుంటాను. 1,85,00,000తోని నేను తార్ రోడ్డు వేస్తున్నాను, దానికి సంబంధించి శంకుస్థాపన చేస్తున్నాను, నెల 2 నెలల్లోనే అయిపోతుంది, పూర్తి అయిపోతుందని చెప్పేసి అని శంకుస్థాపన చేసి దాన్ని కూడా వదిలేసాను అనమాట. ఈరోజు మనం చూసుకుంటే చిన్న వర్షం పడి చాలు చిన్న ఒక నీటి గుండంలాగా ఉన్నాయి. ఇది ఒకటే కాదు, ఇంకా ముందు చూసుకుంటూ పోతుంటే చాలా చాలా గుంతలు కనిపిస్తాయి అన్నమాట. ఇది రోడ్ లాగా ఉండదు. ఎప్పుడైనా ఏదన్నా చేయాలనుకుంటే కాస్త చిప్స్ కానీ ఏదైనా రాళ్ళు దోలేసి దీన్ని వదిలేస్తారు తప్పితే ఏం లేదు. ఈ ఒక్క రోడ్డే కాదు, లోపలికి వెళ్ళిపోతే మనం ఎస్సీ పాలెంలో కూడా అసలు మనిషి కాలు తీసి కాలు అడుగు వేయలేరు అనమాట. అంత వరస్ట్గా ఉంటుంది అనమాట రోడ్డు అనమాట, బురద బురదగా. ఈరోజు గ్రామస్తులందరూ చూసాం మనం, మొత్తం రోడ్డు మీదకి వచ్చేసి మేము ఈసారి నుంచి ఎలక్షన్లో పార్టిసిపేట్ చెయ్యం, మేము ఎలక్షన్లన్నీ కూడా బాయ్కట్ చేస్తాము ఈ రోడ్డు కానీ వేయకపోతే అని చెప్పేసి అని ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చేసి నడి రోడ్డు మీద ధర్నా చేశారు పాపం వాళ్ళు. సో ఆ వీడియోలు కూడా మనకు ఉన్నాయి, వాళ్ళు కూడా కొన్ని మాట్లాడారు, అవి కూడా ప్లే చేద్దాం మనం.
చూడండి ఒక్కసారి ఎంత దారుణంగా ఉందో. మోకాళ్ళ లోతులో నీళ్లు, ఇంకా రోడ్డు ఇంకా చూపియండి. మేము ఎలా బతకాలి, ఎలా చేయాలి? లేడీస్ వెళ్తూ ఉంటారు, బైక్ మించి పక్కన వెళ్తూ ఉంటే వాళ్ళ మీద నీళ్లు పడుతూ ఉంటాయి. ఎలా ఇది? మందు కట్టలు ఆటోలు తీసుకొని వస్తాడు, మందు కట్టలు లారీలు వస్తూ ఉంటాయి, దిగబడతాయి. వాటిని ఎలా చేయాలి? సరే, రైతులు కనీసం ఎంతమంది గ్రామంలో 1800 2000 ఓటింగ్ ఉంది. ఏమన్నా 1000 ఓటింగు 500 ఓటింగ్ అంటే సరే ఓకే. ఏమన్నా మండలాన్ని ఇంకొక 5 కిలోమీటర్ల దూరంలో ఉంది, 10 కిలోమీటర్ల దూరం ఉంది, ఆ ఊర్లో 2000 ఓటింగే, దీన్ని పట్టించుకోకపోతే ఏం కాదు. మండలానికి కిలోమీటర్న్నర ధర, కిలోమీటర్న్నర. మీరే ఆలోచించి సీఎం దగ్గరికి తీసుకెళ్ళి, డిప్యూటీ సీఎం దగ్గరికి తీసుకెళ్ళి, ఎవరైనా ఎవరు సీఎం ఉన్నా ఇప్పుడు అవతల ఎవరైనా మా ఊరికి రోడ్డు అనేది కావాలండి, అది మా ధ్యేయం. మీరు దానికోసం
డిప్యూటీ సీఎం గారు కూడా గత సంక్రాంతి కల్లా మేము ఖచ్చితంగా ప్రతి ఊరికి రోడ్డు వేపిస్తామని చెప్పి అన్నారు.
ప్రతి ఊరికి రోడ్డు వేస్తా ఉంటాడు, ఏం లేదు.
మరి డిప్యూటీ సీఎం గారికి మరి గంగవరం కనిపించలేదో ఏమో మరి, కానీ దయచేసి ఇప్పుడైనా కానీ ఈ ప్రజలందరి బాధ అర్థం చేసుకొని ఈ కొంచెం ఈ 2 కిలోమీటర్ల రోడ్డు కనుక పూర్తిగా చేస్తే వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్
కనిపించకుండా ఈ రోడ్లు ఇట్లా తయారైనాయి.
చాలా సంతోషంగా ఉంటాం.
అవుతారు.
గంగవరం గ్రామానికి ఇంతవరకు రోడ్డు లేకపోవటం అన్నది చాలా బాధాకరము. గంగవరం గ్రామం అనేది ఒక నియోజకవర్గంలో ఉందా, ఒక జిల్లాలో ఉందా, అసలు ఉందా లేదా అనేది రాజకీయ నాయకులు వస్తున్నారు పోతున్నారు తప్ప ఈ ఊరిని పట్టించుకున్న నాదుడే లేడు. ఏదో గంగవరం వచ్చినమా, ఓట్లు వేయించుకున్నామా, వెళ్ళిపోయినామా అంతే జరుగుతుంది. ఇంకా మించి అంతమించి ఏం జరగట్లే. కాకపోతే ఇకపైనైనా ఉన్న అధికారులు, గెలిచిన సీఎం ఎవరైతే ఉన్నారో, డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా చర్యలు తీసుకొని గంగవరం గ్రామానికి రోడ్డు వేయాలని తదుపరి గ్రామం నుంచి, గ్రామస్తుల నుంచి మేము తప్పకుండా కోరుకుంటున్నాం.
పుల్లల చెరువు నుండి గంగవరానికి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఉన్న గంగవరం గ్రామానికి ప్రధానమైన రోడ్డు లేదు. ఈ రోడ్డుని గత ఎమ్మెల్యేలు, గత మంత్రులు వచ్చి శంకుస్థాపన చేసి వెళ్ళారు. కనీసం మండలానికి 1.5 కిలోమీటర్లో 1.98 కోట్లు అంటే 1,98,00,000 రూపాయలతో శాంక్షన్ అయిన రోడ్డుని గత ప్రభుత్వంలో ఎంతో కొంత చిప్స్ తోలి వదిలేశారు. అలాంటిది ఆ చిప్స్ తోలిన తర్వాత పనులు ఏమి జరిగినాయో ఏంటి దాని వెనక ఎవరికి తెలియదు. ఆ పనులు ఎందుకు ఆగినాయి అనేది కూడా గంగవరం గ్రామస్తులు తెలియజేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోడ్డుని త్వరగా మన డిప్యూటీ సీఎం, మన పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సమస్యను వీలైనంత త్వరగా మన సోషల్ మీడియా గ్రూపుల్లోనూ, అదేవిధంగా వార్తాపత్రికలను విలేకరుల సమక్షంలో ఇదంతా ప్రచురించాలని కోరుకుంటూ గంగవరం గ్రామ తరపున మేమందరం ఈ రోడ్డు గురించి సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాం.
ఇవన్నీ కాదు, మా ఎస్సీపాలెనికి ఎటు లేదు రోడ్డు. ఆ వాగు బ్రిడ్జ్ ఎప్పుడో 96లోనే, నేను చిన్నపిల్లగాడప్పుడు ఏమో కట్టిరు అది 76లోనూ.
ఓకే, చూసి ఆ రోడ్డు కూడా నడవటానికి చాలా ఇబ్బందికరంగా ఉంది అసలు.
ఈ కొంచెం రోడ్డు చూసిరా, మనకు అటు తిరిగి రావాలంటే దగ్గర దగ్గర 170 మీటర్లు వస్తుంది.
చూసిను.
ఇదేమో మరి దగ్గరగా బాగుంటుంది. మన
ఈ మెయిన్ రోడ్డే కాకుండా కూడా పాలెంలోకి వచ్చేది ఇంకా దరిద్రంగా ఉందన్నమాట.
అది దరిద్రం అసలు మామూలుగా కాదు అసలు.
ఇంకా చూసి
పిల్లని కూడా ఇయ్యరు ఇంకా గంగారం ఎస్సీపాలెం అంటే ఇయ్యరు.
ఎవరు కూడా ఎవరు మీ ఊరు రోడ్డు దెబ్బ భయపడి.
ఈ రోడ్లు చూసి ఇంకా ఆ రోడ్డు ఆడికి వచ్చేటప్పుడు ఇంకా చండాలంగా ఉండే. ఆ కొంచెం దారిలో కూడా
డేవిడ్ రాజు అప్పుడు చెప్పాడు కదా రోడ్డు వేస్తాను, తారు రోడ్డు వేస్తాను అని చెప్పేసి అని.
దేవుడు రాజే లేడు ఇక్కడ, రోడ్డు వేస్తాడు ఆయన.
అదే అనేది అక్కడ బోర్డు వేసాడు ఒకటి. ఓకే, చూసాం కదా గ్రామస్తులందరూ కూడా పాపం చాలా బాధపడుతున్నారు అనమాట. మాకు రోడ్లు లేవు, నడవటానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. భవిష్యత్తులో మా ఊరికి ఆడపిల్లని ఇవ్వాలన్నా కానీ ఎవ్వరు ఇంకా మాకు ఈ రోడ్లను చూసి ఎలా రావాలి, ఎలా పోవాలి, రాకపోకలకు ఇబ్బంది.
ఇయ్యరు అసలు. ఈ వర్షాకాలంలో పెళ్ళిళ్ళు కానీ అయితే ఒకసారి చూస్తే రెండో వాడు ఇంక పిల్లని ఇయ్యడు గంగారం ఎస్సీపాలెం అంటే.
సో వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. సో ఇప్పటికైనా కానీ అధికారులు వీళ్ళని త్వరగా స్పందించి ఈ రోడ్డుని వేయాలని చెప్పేసి అని మంజూరు చేసి, ఎంత 2 కిలోమీటర్లే కరెక్ట్గా చూసుకుంటే 2.3 అనమాట.
అంత చండాలంగా ఉంది. అంతే 1.8 అంతే 2 లోపే.
సో ఈ కొంచెం రోడ్డుని వేపించి మన గౌరవ డిప్యూటీ సీఎం గారు చెప్పారనమాట, సంక్రాంతి కల్లా ప్రతి ఒక్క గ్రామానికి సిమెంట్ రోడ్లు అని లేదంటే తార్ రోడ్లు కానీ వేస్తాము, గుంతలు లేని రోడ్లు నిర్మిస్తాము అని చెప్పేసి అని హామీ ఇచ్చారు.
సిమెంట్ రోడ్లు అసలు మెయిన్ రోడ్డు మామూలుగా పాలానికి పోవడానికి అసలు మెయిన్ రోడ్లే లేవు.
సో దయచేసి మరి వారి దృష్టిలో ఈ గంగవరం అనే గ్రామం ఉందో లేదో మరి ఇప్పటికైనా కానీ అధికారులు దయచేసి స్పందించి ఇలా త్వరగా మరి రోడ్డును పూర్తి చేయాలని చెప్పేసి అని.
మళ్ళీ మండలానికి అంత 2 కిలోమీటర్లు కూడా లేదు ఈ
గతంలో కూడా ఇద్దరు ఎంపీపీలు చేశారు ఇక్కడ.
చేసిల్లా.
ఇద్దరు ఎంపీపీలు చేశారు ఇక్కడ నుంచి, అయినా కానీ ఏమి మార్పు లేదు. సో వీళ్ళని త్వరగా ఈ రోడ్డును పరిష్కారం చేయాలని చెప్పేసి గ్రామస్తులు కోరుకుంటున్నారు.